వీడైతే లేదు, అయితే అవి నాకు కట్టినా సార్.
అన్నం
తింటానా సార్ ఇప్పుడే?
కొత్తగా కట్టరు కాదు అనేది.
సార్.
అరే ఇప్పుడు బాబు, నాకు సంబంధం లేదు. ఇప్పుడు నాకు ఇంట్లో నాది వెళ్తాంది, నీ భూమి అక్కడ బయట ఉన్నది అన్నప్పుడు నువ్వు దానికి ఏం చెప్తావు చెప్పాలి.
ఎవరు అది?
నేను, నువ్వు నా దగ్గర కొనలేదు.
మా హద్దు కొనలేదు అనుకో, చెప్పాను. కొత్త కొత్త హద్దులు, కొత్త కొత్త హద్దులు అంటే,
ఇదా?
కొత్త కొత్త హద్దులు అంటే.
ఇది ఆల్రెడీ వేరేటోళ్ళు ముగ్గురు కలిసి దున్నిండ్రు దీంట్లో.
ఏర్పడదా మరి? కళ్ళు
నీకున్న భూమి కిందికి ఉంది. నువ్వు మీదికి జరిగినావు.
ఎవరికి, నాకా సార్?
నువ్వు ఎవరి దగ్గర, ఆగు, ఆగు, ఒక్క నిమిషం. నువ్వు ఎవరి దగ్గర కొన్నావు భూమి నాకు చెప్పు. లొల్లి లేదు కానీ నువ్వు ఎవరి దగ్గర కొన్నావు భూమి?
చింతకింది రాజశర్మ దగ్గర కొన్నాం.
ఏ నంబరు?
101.
101 ఒకటి కాదు, రెండు, చూసుకో మంచిగా.
మొత్తం బై
ఒకటో రెండో, నాకు 101.
దానికి ఒకటి ఉంటుంది, దానికి రెండు ఉంటుంది.
చూపించాలా నేను?
ఎక్కడ సార్?
కాదు, చెప్పి, చెప్పి, చెప్పి. మీకు కాదు, కాదు అంటున్నాను.
5 ఎకరాల 13 గుంటల బిట్టు అక్కడి నుంచి తేలింది. 5
భూమి లేదా, భూమి లేదట్లే మనను. ఆయనది 101/2 ఉన్నది. 2 ఈ పెంచుకుంటున్నా, దానికి అటు దిక్కు ఉంటుంది, 1 ఇటు దిక్కు ఉంటుంది.
పిల్లలు కదా సార్, 10 మంది.
అటు పోవాలి మీరు, ఇటు కాదు. ఆ మాదలు పట్టాలనే అండి మాటలు, ఆ? మరి వాళ్ళు మీ ఊళ్ళకైతే మేము మా వాళ్ళైతే మేమే మాడతాం అటుగా. వాళ్ళు మీ భూములు ఉంటే మేమేం చేయాలి మరి దానికి? వాళ్ళు మీ భూములు ఉంటే మేమేం చేయాలి? వాళ్ళ పట్టాలు చెప్పారు మరి వాళ్ళ
మీ భూమి దున్నుకున్నాం అంటే మేము.
మేమేం తెప్పిస్తాం? మీ భూములు మేమేం తెప్పిస్తాం? మా భూమి చూసుకుంటాం, మా భూమి మేము చూసుకుంటాం. మీరు మీ భూమి మీరు చూసుకోవాలి.
సరే, ఇది మీ భూమే. దున్నుతుందా? పత్తి పెట్టిన భూమి దున్నుతుందా?
దెంగుతాం.